పంచమీ తిథి చాలా గొప్పది. శ్రావణ శుక్ల పంచమి రోజున ఏం చేస్తే మానవులకి శుభమో ఇందాక చెప్పిన నాలుగు పురాణాలు చెప్పాయి. ఒకప్పుడు గరుత్మంతుడు తన తల్లిని చాలా బాధ పెట్టినటువంటి పాముల మీద ఆగ్రహించాడు. విష్ణుమూర్తికి వాహనం అయ్యాక స్వామివారిని భక్తితో ప్రార్థించి, నాకు సర్పాలను ఆహారంగా ప్రసాదించండి, మా అమ్మని వినతని కద్రువ కొడుకులు చాలా హింసించారు, నా తల్లి రుణం తీర్చుకోవడానికి వీలుగా పాముల్ని ఆహారంగా ప్రసాదించండి అని విష్ణువుని కోరాడు. అంతక పూర్వం ఇంద్రుణ్ణి కోరాడు. ఇటు ఇంద్రుడు అటు విష్ణువు కూడా గరుత్మంతునికి సర్పములు ఆహారంగా ప్రసాదించారు. ఇక అక్కడి నుంచి గరుత్మంతుడు ఆగ్రహించాడు, విధ్వంసం చేశాడు. కనిపించిన పాములన్నీ తినడం మొదలుపెట్టాడు. ఒక్క ఆదిశేషుడు, వాసుకి మొదలైన పెద్ద పెద్ద సర్పాలు, ఉత్తమ సర్పాలు మాత్రం ఆయన మీద గౌరవంతో ఆయనకు నమస్కరించి పక్కకు తప్పుకున్నాయి. మిగతా పాముల్ని తినడం మొదలుపెట్టాడు. దాంతో సర్పాలు హడలిపోయాయి. ఏం చేయాలో తెలియక గజగజలాడిపోయాయి. ఒకనాడు శుభముహూర్తంలో కైలాసం వెళ్ళి వాసుకి దగ్గర మొరపెట్టుకున్నాయి. అప్పుడు వాసుకి గరుత్మంతుడి దగ్గరకు వెళ్ళి భక్తితో నమస్కరించి.